హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వ్లాగ్ అయితే సండే vlog అండి. మార్నింగే మా వారైతే పిల్లల కోసం చికెన్ అయితే తీసుకొచ్చారండి. మా పిల్లలకి సండే వచ్చిందంటే దోశ చికెను కంపల్సరీగా ఉండాలండి. అందుకోసము మార్నింగే తీసుకొచ్చారు. అలాగే వాళ్ళ కోసం లెగ్ పీసులు అయితే తీసుకొచ్చారండి. అవి బిర్యానీ చేద్దామని పక్కనైతే పెట్టాను. అలాగే దోశలకి కొంచెం చికెన్ అయితే నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాను. మసాలా కోసం అయితే ఒక 2 మీడియం సైజ్ టమోటాలు, అలాగే పచ్చిమిర్చి, ఒక ఆనియను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా. అలాగే ఒక అల్లం కూడా, అల్లం ముక్క, తెల్లగడ్డలు అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకొని తర్వాత అయితే మసాలా పట్టుకొని కర్రీ అయితే రెడీ చేయాలి. ప్రతి ఇంట్లోనూ పిల్లలు ఇలాగే ఇష్టపడతారు అనుకుంటున్నాను నేనైతే. మా ఇంట్లో పిల్లలైతే సండే వచ్చిందంటే దోశ చికెను కంపల్సరీగా కావాలి. మనకు ప్రతి ఇంట్లో సండే పిల్లలకు సెలవేమో కానీ అండి, మనకైతే ఆ సెలవు అస్సలు ఉండదు. నాకైతే అలానే అనిపిస్తుంది. వంటింటికే అంకితం అయిపోతాం ఆ రోజైతే సండే వచ్చిందంటే. చూసారు కదా, మసాలా కోసం అయితే నేను ధనియాలు, చెక్క, లవంగాలు, 2 ఏలగలు, అలాగే కొంచెం గసాలు అన్నీ వేసుకొని సన్నగా తరిగినటువంటి అల్లం ముక్కలు, తెల్లగడ్డలు, కొంచెం టమోటా ముక్కలు, అలాగే ఆనియన్ ముక్కలు అన్నీ వేసుకొని ఒక 5-6 జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని, కర్రీకి జీడిపప్పు పలుకులు వేయడం వల్ల ఏంటంటే చిక్కగా వస్తుందండి. చాలామంది కొబ్బరి అయితే వాడతారు, నేనైతే కొబ్బరి వాడను కర్రీస్లోకి. అందుకోసము కొద్దిగా జీడిపప్పు అయితే వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నాను మసాలాని. అలాగే ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, ఒక 2 బిర్యానీ ఆకులు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. టమోటో, ఆనియన్ మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్నటువంటి మసాలానంతా అందులో వేసేసుకోవాలి. మనకు దోశలోకి ఇలాగా ఆనియన్, టమోటో పేస్ట్ చేసి వేసుకోవడం వల్ల ఏంటంటే కూర కొంచెం చిక్కగా వస్తుందండి. అందుకోసం మనం మసాలాలో ఇలా వేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకొని బాగా కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి చికెన్ అయితే అందులో వేసేసుకొని గరిటతో అటు ఇటు కలుపుతూ, చూసారు కదా, అందులో మనము వాటర్ అయితే ఇప్పుడే యాడ్ చేసుకోకూడదండి. మసాలా అంతా ముక్కలకి పట్టాలి, అప్పుడే మనకు కర్రీ టేస్ట్ బాగుంటుంది. వాటర్ అయితే అప్పుడే యాడ్ చేసుకోకూడదు. కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకోవాలి. ఈ స్మెల్ చాలా బాగుంటుందండి కర్రీకి. అలానే ఎక్కువైతే వేసుకోకూడదు, లైట్గా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటతో అటు ఇటు కలుపుకుంటూ మనము కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. అలాగే మనము తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకొని గరిటతో కలుపుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలండి. అప్పుడు మనకు ముక్క మెత్తగా ఉడికిపోయి చాలా బాగుంటుందండి కర్రీ. ఈ లోపల నేను దోశ బ్యాటర్ అయితే రెడీ చేసుకుంటున్నాను. దోశ పిండిని అందులో కొంచెం సాల్టు, కొంచెం వంట సోడా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసుకొని దోశ పిండిలాగా ఇలాగా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత మనము దోశ పిండి రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం దోశ అయితే వేసుకోవాలి. స్టవ్ మీద ఉన్నటువంటి కుక్కరు 3 విజిల్స్ అయితే వచ్చేసిందండి. అప్పుడు మనము ఆ కుక్కర్ని అయితే ఇంకొక పొయ్యి మీద పెట్టుకొని ఈ పొయ్యి మీద అయితే నేను దోశ పెనం అయితే పెట్టుకుంటున్నాను. కుక్కర్ అయితే మన కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా విజిల్ అంతా ఆ కుక్కర్లో ఉండే ఆవిరంతా బయటికి వెళ్ళాలి కదండి, అందుకోసం పక్కన పెట్టేసి ఈ లోపల నేనైతే దోశలు అయితే రెడీ చేస్తున్నాను. మా పిల్లలు దోశ చికెన్ అంటే చాలా ఇష్టంగా తింటారండి. అందుకోసం నేను ప్రతి సండే ఇలాగే వాళ్ళకి చేసి పెడతాను. పాపము ప్రతి సండే వాళ్ళు ఇలాగే ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ తినేదానికే టైం సరిగా ఉండదు. ఇలాగా సండే అయితే తృప్తిగా తింటారండి. మనము కష్టమైన ఇష్టంగా పిల్లల కోసం అయితే చేసి పెట్టాలనిపిస్తుంది వాళ్ళు తింటూ ఉంటే. చూసారు కదా, మనకు కర్రీ అయితే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశలు అయితే వేసి పక్కన పెట్టేశానండి పిల్లల కోసము. అలాగే ఇలాగా కొద్దిగా కూర అయితే కప్పులో వేసి మళ్ళీ దోశలు అయితే అంటకుండా తినాలి. మా పిల్లలకి అస్సలు నచ్చదు దోశలో వేసేస్తే, ఇలాగా కప్పులో వేసి ఇలాగే ఇవ్వాలండి. అయిపోయిందండి టిఫిను. నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చికెన్ దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. చికెన్ దమ్ బిర్యానీ కోసము నేను లెగ్ పీసులు అలాగే ఇంకొంచెం కర్రీ ముక్కలు అయితే తీసి పక్కన పెట్టాను. అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం అయితే వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు అయితే మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులో కొంచెం పెరుగు యాడ్ చేసుకోవాలి, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, అలాగే కొంచెం బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. వేసుకొని చూసారు కదా, బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఒక మీడియం సైజు టమోటో, ఒక 4-5 పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుక్కున్నటువంటి కొత్తిమీర అయితే వేసుకొని మిక్సీకి పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ కూడా ఇందులో వేసేసుకొని చికెన్ ముక్కల్లో మొత్తం అయితే బాగా చికెన్ ముక్కలకైతే పట్టివ్వాలి. ఇలాగ పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన అయితే పెట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం అయితే మనకు మసాలా అంతా చికెన్ ముక్కలకైతే పట్టించేసాను. మూత పెట్టి ఒక అరగంట అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల నేను ఒక ఆ హాఫ్ కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. బాస్మతి రైస్ని కూడా ఇలాగ నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కోసము నేను ఒక బౌల్లో అయితే గిన్నెలో వాటర్ తీసుకొని అందులో బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని కొత్తిమీర, లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే వేసుకొని రైస్ అయితే ఒక స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనము చికెన్ దమ్ కోసం అయితే ఇంకొక గిన్నెలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం సన్నగా తరుక్కున్నటువంటి ఆనియన్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను బ్రౌన్ ఆనియన్స్ కోసము. ఈ బ్రౌన్ ఆనియన్స్ని ఆయిల్ బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే మనం ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని అయితే అందులో వేసేసుకొని బాగా కలుపుకుంటూ ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా ఫ్రై చేసుకొని కొద్దిగా ఆనియన్స్ అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. ఆనియన్ అయితే బ్రౌన్ కలర్లో మారిపోయాయి కదా, మరీ ఎక్కువ మాడనివ్వకూడదండి, టేస్ట్ అయితే అస్సలు ఉండదు. ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్నటువంటి చికెన్ అయితే అందులో వేసేసుకొని కొంచెం గరిటతో కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే ఉడికించుకోకూడదు, మాడిపోద్దండి. ఇప్పుడు మనకు రైస్ అయితే ఇంకో స్టవ్ మీద పెట్టుకున్నాం కదండి, రైస్ని 70% ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం చేతితో పట్టుకుంటే ఇలాగ మెత్తగా ఉండే విధంగా అయితే ఉండాలి, ఎక్కువ అయితే రైస్ ఉడకనివ్వకూడదండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనము ఈ రైస్ని ఒక 2 లేయర్స్ లాగా బిర్యానీలు అయితే వేసుకోవాలి. మా పిల్లలైతే ఈ దమ్ బిర్యానీనే ఇష్టపడతారు. ఈ దమ్ బిర్యానీ ప్రాసెస్లు ఎంతైనా వాళ్ళు ఇష్టంగా తింటారని చేసి పెట్టాలనిపిస్తుందండి. చూసారు కదా, ఇప్పుడు ఇదే విధంగా 2 లేయర్స్ అయితే వేసుకొని అందులో కొంచెము మనము ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర వేసుకోవాలండి. తర్వాత ఇంకొక లేయర్ కూడా అలాగే వేసేసుకోవాలి మిగతా రైస్ని కూడా. చాలా బాగుంటుందండి దమ్ బిర్యానీ, మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ ప్రతి ఇంట్లో కూడా సండే వచ్చిందంటే హడావిడిగానే ఉంటుందండి. సండే పిల్లలకు సెలవేమో కానీ మనకైతే సెలవు కాదండి. ఇంకొక లేయర్ కూడా వేసేసుకున్నాను కదా, అందులో కొంచెము ఫ్రైడ్ ఆనియన్స్ కొత్తిమీర యాడ్ చేసుకుని కొద్దిగా ఫుడ్ కలర్ అయితే వేసుకొని స్టవ్ ఆపేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి దమ్ చేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే మనకు చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. రైస్ కూడా బాగా కుక్ అయింది. చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి రైసు. ఇప్పుడు చూసారు కదా, ముక్క కూడా మెత్తగా అయితే ఉడికిపోయింది, అడుగు కూడా పట్టలేదండి, నీట్గా అయితే వచ్చేసింది. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి బిర్యానీ, అందరూ చాలా ఇష్టంగా అయితే తిన్నారు. చూసారు కదా, ముక్క కూడా మెత్తగా అయితే కుక్ అయిపోయింది. అంతేనండి సండే వ్లాగు. మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ప్లీజ్. Thank you.